మీరు మూలికలేనా? దానికి ఉన్నదా?
దేనికన్నా దేనికన్నా
దానికి ఉన్నదా? దానికి ఉన్నదా?
దేనికన్నా
దానికి ఉన్నదా?
దేనికన్నా?
దానికే ఎక్కువ మీకు ఇదే ప్రాబ్లం తోటి వస్తారు అందరూ. గడ్డపారలా కావాలని వస్తారు ఎవరన్నా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
గడ్డపారలా కావాలని వస్తారు ఎవరన్నా? నటరాజు ఎట్లా ఆడాలంటే నైన్టీ ఎంఎం రాడు. ఈ గడ్డపార ఈ బాటిల్ అంతా కావాలి, గడ్డపార ఈ బాటిల్ అంతా కావాలి, బాటిల్ అంత అయితేనే నేను సరిగా.
వచ్చాడు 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 వచ్చాడు.
ఇప్పుడు వచ్చింది కదా ఆయన, ఏం తీసుకోండు?
ఏమో నేను ఇప్పుడు టీ తాగడానికి పోయినా. ఏం రావు నువ్వు?
మీరు మూలికలేనా మీది?
మూలికలే చూడరా చూర్ణలే మనం.
దానికి ఉన్నదా?
దేనికన్నా
దానికే
ఉంటుంది. మ్యారేజ్ అయిపోయిందా?
కాలేదు లే, ఆల్రెడీ ఇప్పటికే దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై మంది చేసిన. నటరాజ్ నాట్యం ఆడతలేడు ఇక, నటరాజ్ నాట్యం ఆడతలేడు ఇక. ఎట్లా చేయాలంటారు?
తయారు చేసిస్తా దానికి రెండు వేలు అవుతుంది మెడిసిన్. పాలలో వేసి పొద్దున ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను గ్లాస్ పాలలో కలుపుకొని తాగాలి.
ఎట్లా అప్పుడు
నెల రోజులు వాడాలి. ఒక పది రోజుల కల్లా రిజల్ట్ వస్తుంది.
గడ్డపారలు అవుతుందా? గడ్డపారలు అవుతుందా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మీకు ఫస్ట్లో ఎట్లుంటుందో అట్లా అవుతుంది. మీకు ఫస్ట్లో ఎట్లుంటుందో అట్లా అవుతుంది.
మనకు ఎక్కువ కావాలి, ఎందుకంటే దెబ్బ మీద దెబ్బ వేసిన. ఆల్రెడీ ఇంతకుముందు డాక్టర్ల దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఒక ఎక్సర్సైజ్ చెప్పారు. ఏంటంటే కాళ్ళకు పట్టీలు వేస్తారుగా, ఆ పట్టి దానికి వేసి కట్టిర్రు, కట్టి మెడకేసిర్రు, కట్టి మెడకేసిర్రు, మెడ మెడకేసి ఇక డైలీ ఎక్సర్సైజ్ చేయమన్నాడు. డైలీ కిందికి మీదకి ఉంటే అది లేదు కదా, కిందికి మీదికి కిందికి మీదికి అన్నాడు.
అవునులే.
ఇక మెడంతా నల్లగా అయిపోయింది, ఇక మెడంతా నల్లగా అయిపోయింది.
ఊర్రే,
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఎక్కడ ఇంట్లోనే చేసేవాడివా హాస్పిటల్లోనా?
అంటే బాత్రూంలో పోయి డైలీ ఇట్లా చేయాలి. ఇక దగ్గర దగ్గర ఒక పది రోజులు చేసిన మెడంతా మంట.
ఎన్ని రోజులు చేసినావు అన్న అట్లా? అది
అయితే మావోడు ఒకడు ఈడ తీసుకుపోయిందంట, గడ్డపార గడ్డపారలాగా అవుతుందంట, దానికి బాగా పనిచేస్తుందంట. అయితే నాకేందంటే ఇక అడగాలంటే జర మోమాటం అయిందనమాట. అట్లని ఇది ఎట్లా గాడిద ముడ్డ అంత అవుతుందా? ఇది ఎట్లా గాడిద ముడ్డ అంత అవుతుందా? ఎందుకు?
అట్లా ఏం కాదన్నా, మనకు ఫస్ట్లో మనకి పద్దెనిమిది సంవత్సరాల అప్పుడు ఎట్లుంటుందో అట్లా అవుతుంది. కాబట్టి దానికంటే కొంచెం బెటర్ బెటర్గా ఉంటుంది.
ఆహా,
టైమింగ్ కొద్దిగా పెరుగుతుంది, ట్వంటీ మినిట్స్ ట్వంటీ ఫైవ్ మినిట్స్
మీరు మీరు వాడతారా రెగ్యులర్గా?
మనం బాగానే ఉంటుంది. మనకి ఏదైనా తేడా వస్తే వాడతాం.
వాడినావు ఇప్పటివరకు. నువ్వు ఎంతమంది నువ్వు నార్మల్గా మ్యారేజ్ కాకముందే మరి నేను మ్యారేజ్ కాలే, నేనే పది పదిహేను మంది చేసిన.
మ్యారేజ్ కాలేదు ఇంకా.
నువ్వు
ఓరి నీ కొత్త నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
నువ్వంటే నీది వేరు మాది వేరన్నా, మన ఖాళీ ఉండదు కదా. పొద్దున్న లేచిన కానీ సాయంత్రం వరకు ఏడా ఉండాలి.
ఏముంది మూలికలు ఇయ్యాలి దాని, ఏముంది మూలికలు ఇయ్యాలి దాని.
థెరపీ
ఎక్కువ మీకు ఇదే ప్రాబ్లం తోటి వస్తారు అందరూ?
ఈ ప్రాబ్లం
గడ్డపారలు గడ్డపారలా కావాలని వస్తారు ఎవరన్నా? గడ్డపారలా కావాలని వస్తారు ఎవరన్నా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఇప్పుడు ఏం చేయాలి దాన్ని?
ఎంత వయసు ఉంటుందన్నా నీకు?
నాకు ఉంటుంది ముప్పై.
ఏంటి వర్క్ ఏం చేస్తారు? హార్డ్ వర్క్ ఏమైనా చేస్తారా?
హార్డ్వేర్ అంటే ఇదే, అమ్మాయిలను పటాయించాలి, నైట్ హార్డ్వేర్ చేయాలి. డేలోనేమో సాఫ్ట్వేర్, నైట్ హార్డ్వేర్. డేలోనేమో సాఫ్ట్వేర్, నైట్ హార్డ్వేర్. చెమటలు మొత్తం పోతాయి. ఈ మధ్యన ఏంటంటే అరటిపండు ఎట్లా అల్లడబడుతుంది అట్లనే ఇక చలనం లేదు, మెత్తగా అయిపోయి పూరా ఇట్లా అల్లడబడుతుంది.
మెత్తగా మెత్తగా అయిపోతుంది.
ఇట్లా ఇగో ఇట్లా ఎప్పుడు చలనం లేదు, మెత్తగా అయిపోయి పూరా ఇట్లా
అర్రే మెత్తగా మెత్తగా అయిపోతుంది.
సరే సర్లే,
అల్లడబడుతుంది. ఇట్లా ఇగో
ఎన్నెన్నో అనుకుంటాం,
ఎప్పుడు
అన్ని జరుగుతాయి ఏమిటి?
దమ్ము లేదు దాంట్లో, దమ్ము లేదు దాంట్లో.
ఎన్ని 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 దారుణాలు సార్.
నటరాజు నాట్యం ఆడోడు బంద్ చేసిండు.
టైమింగ్ అన్నా ఉంటుందా? టైమింగ్ అన్నా ఉంటుందా?
ఉమ్, సరిపోయారు ఇద్దరు.
మనం తిన్నాం అని మన మైండ్కి అరే అనే లోపే అయిపోతుంది.
బాగానే ఉండేదా?
ఫస్ట్లో బాగానే ఉంటుండే, అర్ధ గంట non stop ninety M M rod ఎట్లుంటుంది
మహాశక్తిశాలి.
అట్లుంటుండే. ఏజ్తో గ్యాప్ లేదన్న, ఏ ఏజ్ పడితే ఆ ఏజ్లో చేసినా అది పరిచయం అవుతుంది.
మళ్ళీ ఇయ్యమంటావా మెడిసిన్?
ఎంత చెప్పు, ఎన్ని రోజులకి?
రెండు వేలు అవుతుంది నెల రోజులకి.
రెండు రోజులకా? మా ఫ్రెండ్ గాని కూడా కావాలి, ఇద్దరికి కావాలి, ఎంతనో చెప్పు. మన
ఫస్ట్ నువ్వు వాడే, నీకు బాగా అయిన తర్వాత మీ అన్నయ్యని కూడా తీసుకొని రా.
అన్నయ్య కాదు ఫ్రెండు, వాంది అయితే గింత దొడ్డు ఉంటుంది ఒకటేసారి, గింత దొడ్డు ఉంటుంది ఒకటేసారి.
అదే ఫ్రెండ్
గాడిద మూట కంటే ఎక్కువ గుర్రం మూట.
బాగా చేసినావు అయితే.
ఒకప్పుడు ఏంటంటే టెన్త్లా నాది ఆడు కొడుతుండే, అది కొడుతుంది. అట్లా అట్లా చేసి ఇప్పుడు పని పని శాత కాకుండా అయిపోయింది. నటరాజు నాట్యం ఆడకుండా అయిపోయింది. నటరాజు నాట్యం ఆడకుండా అయిపోయింది. నటరాజు ఎట్లా ఆడాలంటే నైన్టీ ఎంఎం రాడు, ఈ గడ్డపార ఈ బాటిల్ అంతా కావాలి, గడ్డపార ఈ బాటిల్ అంతా కావాలి, బాటిల్ అంత అయితేనే నేను సరిగా చేస్తాను. నాకు ఈ చిన్న చిన్నవి నడవయి, అన్ని ప్రయోగాలు అయిపోయినాయి. తప్పేందంటే నేను మరీ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసి,
దానికి ఆయుర్వేదిక్లో మంచి మెడిసిన్ చెప్తా వాడుకుంటావా? నీకు మినిమం ఎట్లా ఏదన్నా అరగంట ఇరవై ఐదు నిమిషాలు అరగంట దాకా చేయగలరు, థర్టీ మినిట్స్ దాకా.
అయితే మా ఫ్రెండ్ గాడు కూడా పక్కా కావాలన్నాడు. నీ నెంబర్
ఏం వాడలేదా మళ్ళీ దానికి ఇంతవరకు ఆయుర్వేదం?
ఆయుర్వేదిక్ ఏడ పడుతూ మెడలేసి గుంజుది ఒకటే వాడిని, మెడలేసి గుంజుది ఒకటే వాడిని. పగ్గం పగ్గం కట్టినట్టు కట్టి, పగ్గం పగ్గం కట్టినట్టు కట్టిండు. ఎడ్లకు కడతా చూడు, అట్లా ఎడ్లకు కట్టినట్టు. ఇగో బేలి మెడంతా పోయింది. కొనా కొనా కట్టాలనా దారం, బత్తెలు ఉండాలి, బాత్రూంలో జిమ్ చేయాలి.
ఆ, ఆ,
ఈ జిమ్ చేసి ఇవి పెరిగినాయి కానీ అది పెరుగుతలేదు, జిమ్ చేసి ఇవి పెరిగినాయి కానీ అది పెరుగుతలేదు.
ఆ, ఆ, ఆ.
అది నా బాధ. ఏ అంటే ఇట్లా ఎక్కువ కూడా చేసుడు తప్పు అయింది కా మెయిన్. ఎప్పుడు అదొకటి.
చిన్న అది కాక చిన్న ఏజ్లో చేసిన అంటున్నావు కదా, అదొకటి.
మళ్ళీ నేను ఏంటంటే ఉంటే అది, లేదంటే ఇంటికాడ బ్యాటింగ్, ఇదే పనిగా పొద్దున్న లేసి ఇదే పని.
ఆ, ఏంటంటే మనకి ఏంటంటే నరాలు అనేది డ్యామేజ్ అయి ఉంటాయి అక్కడ.
చలనం లేదు, చలనం లేదు నరాలకి.
నరాలు
దాన్ని ఏం చేయాలంటే లాఠీ తీసుకొని రప్ప రప్ప వీక్తే అప్పుడన్నా లేస్తలేదు అరే పని చేయకుండా.
మొత్తానికి బాగా అట్లా చేసావు, చేసావు మొత్తాన్ని బాగా చేసావు.